Hi, hello.
Hi అండి, నేను ఉప్పల్ బాలండి. షాక్ అయ్యారా?
Welcome to Mani Lucky Official. ఎందుకు నా కళ్ళు అలా చూస్తున్నావు?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అంటే పెళ్ళైన తర్వాత ఒక 15 డేస్ అవుతుంది. 15 డేస్ తర్వాత మేము బయటకు వచ్చామన్నమాట.
అవునా, నిజమా?
యాక్చువల్గా ఈవెంట్కి వెళ్తున్నాము.
తీసుకెళ్ళి చంపేద్దాం ప్లాన్ చేసింది అనమాట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
అలా ఏం లేదు, వెళ్తూ వెళ్తూ వాటర్ తాగుదాం, బటర్ మిల్క్ తాగుదామని ఆగాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచి మంచి వీడియోస్ చేయాలని ఉంది, బట్ టైం సరిపోదు. విచిత్రంగా చూస్తున్నాడు కదా నా కల్లి, చూస్తాడు అంతే. ఇప్పుడే మజ్జిగ తాగాం, అయినా కానీ ఏదో మంచినీళ్ళ కోసం ఎదురు చూసేవాళ్ళ చూస్తున్నాడు. అంత చిరాగ్గా పెడితే నేనంటే చిరాకు అనుకుంటారు జనాలు. చెప్పు, నేనంటే చిరాకా లేకపోతే ఇప్పుడు చిరాగ్గా ఉందా? నాతో గెలవలేడనమాట.
బా,
నేను ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకుంటానని చెప్పి. పాపం పెళ్ళైతే కష్టాలు తప్పవు కదా. పెళ్ళైన వాళ్ళు కామెంట్ పెట్టండి. నేను ఇంకా చాలా మంచిదాన్ని కాబట్టి తను ఏం చేసినా నేను సపోర్ట్ చేస్తాను. బట్ రోజుకొచ్చి ఒక్కసారైనా గొడవ అయితే కంపల్సరీ ఉంటుంది.
ఇలాంటి పిల్లల్ని ట్యాగ్ చేయండి.
<laughs> లేదు, ఇంకా చాలా మాట్లాడాలి. ఈవెంట్ కని బయలుదేరాము. మధ్యలో చాలా దాహంగా ఉంది. ఎంత దాహంగా ఉందంటే ఎండకి చాలా అంటే చాలా దాహంగా ఉంది. ఇలా వెళ్తుంటే ఇక్కడ వాటర్ పెట్టుకొని ఉన్నారు. ఎంత హెల్పింగ్ అంటే ఈ రోజుల్లో ఇంత హెల్ప్ చేసేవాళ్ళు చాలా, ఎవరి స్వార్థం వాళ్ళది. కానీ తను పాపం 2 వాటర్ కుండలు పెట్టుకొని అందరికీ హెల్ప్ చేయడం కోసం అని ఇలా ఇక్కడ పెట్టుకొని ఉన్నారు. మా దాహం తను తీర్చారు. అలాగే ఎంతమందికి ఇలా వాళ్ళు హెల్ప్ చేసి ఉంటారో మీరు కూడా అలాగే హెల్ప్ చేయండి. చూడండి, అలా అందరం హెల్ప్ చేస్తేనే కదా మనం సొసైటీకి ఏమైనా చేయగలం అని అనిపించేది. చాలా చాలా హెల్ప్ చేశారు. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే వాళ్ళు ఇంకా బాగా చేస్తారు. ఇదో చూడండి, ఇంత చిన్న చిన్న అందరూ పెద్ద పెద్ద ప్లాంట్స్ పెడతారు. అలా కాకపోయినా కూడా రోడ్ మీద వెళ్ళేటప్పుడు వాళ్ళకి దాహం తీర్చడానికి ఇలాంటి చిన్న చిన్నవి పెట్టి వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగో ఈయనే, ఆయన ఒకసారి చూపించరా ఎంత మంచిగా చేస్తున్నారో. ఇలాంటి మంచి పనులు మనం కూడా చేయాలి. చాలా మందికి మనం కూడా ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఇదిగో ఒక వాటరే కాదు, ఇక్కడ ఏంటి బటర్ మిల్క్,
మజ్జిగ, బాదం పాలు.
బాదం పాలు.
బాదం పాలు అన్నీ. అందరూ ఇటు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఆగి కంపల్సరీగా
నాకు చీమకుర్తి రోడ్డు.
తాగేసి వెళ్ళండి. ఇలాంటి చిన్న చిన్న వ్యాపారం ఉన్న వాళ్ళనే మనం సపోర్ట్ చేస్తే మంచిది. పెద్ద పెద్ద వాళ్ళని సపోర్ట్ చేయాల్సిన పని లేదు. చీమకుర్తి వెళ్ళే రోడ్లో, అంటే సరిగ్గా అడ్రస్ నాకు తెలీదు, చీమకుర్తి వెళ్ళే హైవే
సంతనూతలపాడు, చీమకుర్తి.
టెంపుల్, మన టెంపుల్ ఇక్కడ లొకేషన్
ఏదో టెంపుల్ అంటే చెప్పు శివ, ఏం టెంపుల్
చలివేంద్రం.
చెప్పన్నా, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఆ!
చీమకుర్తి రోడ్లో చలివేంద్రం దగ్గర, ఆంజనేయ గుడి దగ్గర మన చలివేంద్రం ఇక్కడ జరుగుతుంది.
అందరూ పెద్ద పెద్ద మాల్స్లో వెళ్ళి తాగడం అట్లా కాదు, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే మనకి చాలా అంటే చాలా మనకి మంచి
ఒక 6 వాటర్ ఫ్రీ చేస్తుంది.
హ్మ్.
జరుగుతుంది, వాళ్ళకి మంచి జరుగుతుంది.
అన్న, ఇది పెట్టడానికి గల కారణం?
6 సంవత్సరాలు వాటర్ ఫ్రీ చేస్తున్నాం ఇక్కడ.
ఆ!
6 సంవత్సరాలు జనాలకి రన్నింగ్ వాటర్ ఫ్రీ చేస్తున్నాము. ఇబ్బంది లేక జనాలకి వాటర్ దాహం తీర్చడం కోసం, కేవలం మన మనీ కోసం కాదు, కేవలం జనాలకి ఇబ్బంది లేకుండా వాటర్ దక్కుకుండా పెట్టాము. కేవలం దానికోసం చేస్తున్నాము.
అది ఇలాగే అందరూ కూడా అనుకొని మంచిగా చేయాలనుకుంటే నేను కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఇటు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇక్కడ తాగేసి ఆయనకి చేయాల్సిన సాయం ఏదో చేయాలని నేను అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు.